ఇదిగోండి అబ్బాయి ఫోటో వెనకాల వివరాలు అన్ని ఉన్నాయి జాతకం చూసి మంచి అమ్మాయిని చెప్పారంటే తొందరగా వాడికి పెళ్లి చేసేస్తాను ఇంటి కోళ్ళు వస్తే గానీ వాడు కుదురుగా ఇంట్లో ఉండడం అనుకుంటాను ఆ ముఖ్యన్నారు భేషుగా ఉంది పెళ్లి చేస్తేనే గాని పిచ్చి కుదరదు అన్నారు పెద్దలు అన్నారా పేరు సీను రాహువు కేతువు ఏంటి జాతకం బాంబో ఏ గ్రహం కలవటం లేదు ఈ మూడో ప్రపంచ తెచ్చేలా ఉంది ముక్క బెటర్ చూస్తూ చూస్తూ ఇంత మంచి చెడిపోయిన సంబంధాలు సెకండ్ హ్యాండ్ సంబంధాలు నేను కొని మంచి సంబంధం చూద్దామంటే గేదెలు గడ్డివాములు తప్ప ఆస్తులు లేవు అర ఎకరం భూమి కూడా లేదు ఈ రోజుల్లో కనీసం డిగ్రీ అయినా లేకుండా పిల్లలు ఎవరిస్తారు చెప్పమ్మా నా మాట విని బాబుని ముందు డిగ్రీ పూర్తి చేయమని చెప్పండమ్మా నేను వస్తానమ్మా చీటికి మాటికి ముక్క పంతులు ముక్క పంతులు అని పిలవకండి నేను ఏ చికెన్ ముక్కో మటన్ ముక్కో తింటారు అనుకుంటారు అందరూ ఈ ముక్క మాత్రం కస్త గుర్తు పెట్టుకోండి సరేనండి ముక్క పంతులు గారు సరే గానీ నా పెళ్లి విషయం మా అమ్మతో చెప్పారా ఈ పెళ్లి ముక్క మాత్రం మీ అమ్మగారితో చెప్పాను పెళ్లి అడగండి అలాగే దారికి వచ్చే పంతులు గారు మారరు అమ్మా పెళ్లి చేయమని అడిగిన ఒక్క మాటకి నాకు పెళ్లి చేసి నీ గుండెల మీద కుంపడి దింపేసుకుంటున్నావు కదమ్మా నాకు అమ్మైనా నాన్నైనా అన్ని నువ్వే అనుకున్నానే అలాంటిది నీ నుంచి నన్ను దూరం చేయాలనుకుంటావా అమ్మా దూరం చేయాలనుకుంటావా తల్లి పిచ్చోడా నా మీద ఎంత ప్రేమరా నీకు అందుకే నీకు పెళ్లి చేయదలుచుకోలేదు వద్దురా లేదమ్మా నాకోసం నువ్వు ఎన్నో చేసావు నీకోసం ఈ ఒక్క పెళ్లి చేసుకుంటానమ్మా వద్దురా అంత త్యాగం వద్దులే సత్యం నీ పెళ్లి విషయంలో నాకు ఏ తొందర లేదురా నువ్వు కాలేజ్కి వెళ్ళి ఫీజ్ కట్టి ముందు పరీక్షలు పాస్ అవు వెంటనే మంచి పిల్లని చూసి నేను పెళ్లి చేస్తానురా రా అమ్మా అయ్యా ఇది అయ్యా పని కాదు కానీ పదా ఓమ్మా బాబాయ్ ఫీజు కడతాను ఆలే భాగమారిపోయిందిరా. విందెంద్ర నా క్లాస్మేట్ లక్ష్మి లా ఉంది. ఇదేంటి ఆంటీలో తయారైంది? ఇది లక్ష్మి? హాయ్ సీను. ఏయ్ నుగరు ఫీస్ కట్టా వచ్చావా? స్టాప్ ఇట్. ఇప్పుడు నేను ఈ కాలేజ్ లెక్చర్ లెక్చరర్ని. కాలేజ్ లెక్చర్ మీరు బయలరే. వెళ్ళండి వెళ్ళండి. ఆమ కాలేజీకి నీ వల్ల నేను కన్ఫెస్ అయ్యా. పెడితే కాలేజ్కి అన్న వస్తుంది ఏంటో సీక్రెట్ కమ్ ఆన్ ఓకే ఏ శిరీష ఇది అదిగో అక్కడ ఉంది శిరీష ఏంటి ఇక్కడ ఏ ఏమైంది ఎవరైనా టీచ్ చేశారా చెప్పు ప్రిన్సిపల్ చెప్పి డిస్మిస్ చేస్తా ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా అదేం కాదే మరి ఏడుపు మన కాలేజ్ లో కొత్తగా చేరాడే వెంకీ వాడవడు వాడు నీకు తెలియదులే వాడు నేను లవ్ చూసాను దాన్ని వాడే వాళ్ళ నువ్వే నిన్న సారీ సారీ అండ్ నాకు తెలియకుండా లవ్ పెడింది లవ్ ఫస్ట్ అయట్ లేదు చూస్తే ఎవరైనా తన్నుక్కుపోతారని ఐ లవ్ చెప్పేశాం దానికి తనే అన్నాడు ఈ మాట ఇంతకు ముందు ఎంత మందికి చెప్పావే అన్నాడే అంత మాట అన్నాడా పదివే వాడు పని చెప్పా ఆగవే నేను రాను వాడే వాడేవచ్చు ఐ లవ్ చెప్పేంతవరకు నేను వాడి మొహం కూడా చూడు ఇందుకే వాడు ఎక్కడ బ్లాక్ షార్ట్ నేనే వెళ్ళి వాడిని లాక్ వచ్చి చెప్పే పంప తీసుకొన ఖాతా కూడా ఇక్కడ అది మెయింటైన్ చేసాం లేరా మనం అన్నా అన్నా కాలేజీకి వచ్చామా క్లాస్కి వెళ్ళామా దమ్ము కొట్టామా కంపు చేరామా అని కాదు ప్రేమించాలని ఇంగిత జ్ఞానం ఉండాలి తెలుసా నిన్నే మగాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా మొదటి చూపులేని ప్రేమించచ్చు అవునా మరి నీకు అలవి చెప్తావచ్చా అరే ఎందుకు రాదు అన్న మస్తు సార్లు చెప్పి అలవి చెప్పు నిన్నే అలవి చెప్పు

ఇక్కడ కాదు అక్కడ సరే టేక్ ఇట్ థాంక్స్ వాడబడే వేడే వెంకీ ఇందాక నేను ఐ లవ్ యు చెప్పినప్పుడు షాక్ అయ్యాడంట ఇప్పుడు వచ్చి ఐ లవ్ యు చెప్పాడు బాయ్ హదర సారీ బై మిస్టేక్ నో ప్రాబ్లం ఐ లవ్ యు అండి నాకు ఆ ఉద్దేశం లేదండి ఆడాళ్ళకే కదండి మగాళ్ళకి కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అతను కొన్ని నేను అనుకునే వదిలేమంటే అర్థం కాదా పేరు సీను సీను లవ్ యు మీరు కూడా ఫిక్స్ అయిపోండి మనం ఫిక్స్ అయ్యా ఐ లవ్ యూ సరి పోయి అందరు ఇంకా లేడీస్ కూడా ఉంటాయి అంటే ఈ సత్యానంద స్వామి అత్రే ఉంటారు భక్తులారా మీ సమస్యల్ని ఫటాఫట్ చేయడానికి మన హాంఫట్ స్వామి వారు విచ్చేశారు స్వామీజీ భక్తులను కనికరించండి స్వామీజీ స్వామి నీకు వివాహము కాలేదని చింతించుతున్నావు కదా ఓహో ఏం చెప్పారు ఈ రంగు నీ ఫింగర్ తెగడించి తప్పక వివాహం జరుగుతుంది

நிறோச்சு மீரு எழுப்பேன் எடுப்பாண்டி எழுப்பி எடுப்போம் எழுப்பி எழுப்பாண்டி எழுப்பே நமஸ்காரி நமஸ்காரம் நாயன

కావాలంటే పెట్రోల్ బంక్ కావాలి మీరు హాఫ్ గాలి నుంచి పెట్రోల్ బంక్ తీసిపోయింది పెట్రోల్ బంక్ నుంచి ఎవరన్నా ఆయన ఎలా కుదరదు బంగారం ఇచ్చావు గొలుసు ఇచ్చావు ఉంగరాలు ఇచ్చావు గూడు ఇచ్చావు అన్ని ఇచ్చావు కదా ఇది కూడా తీసుకోని పెట్రోల్ బంక్ తో గాడి నుంచి రాదు ఆయన మరి ఎలా వస్తుందో వస్తాదంటే చెప్పు దానికి కావాల్సిన ఉపాయం చెప్తాను ఈ మంత్రం జపిస్తూ కారడవుల్లోకి వెళ్ళి నువ్వు జపం చేసావనుకో నువ్వు అనుకున్న సిద్ధిస్తాయ రాలేదనుకో ఈ పీక ఇలా కోసిస్తాను నేను వచ్చే ఈ పీక ఇక్కడే ఉంచండి ఎలాటోలు ఉండబట్టే లాట సాగుతాను హలో శిరీష Hi beta good evening. Em chestunnau? Adi sare gaani morning evado theesko chavi veindi. Aa ah, episode gurinchi please good check okay? నా Naa no koddu manti pothundi. Nuvvu em chestunau? Naa no boyfriend tho pappu kachanu. Okay, carry on carry on first day of love kada. <laughs> yeah. Akele. Okay, chalo. Bye. Bye. Good night. Good night. Ah! <laughs> నా బెడ్రూమ్ లోకి వచ్చావు మనకు ఉన్నదే ధైర్యం మా డాడీని పిలవనా బెటర్ ఎందుకంటే రేపు ఎప్పుడు తెలియాల్సిందే కదా అంకల్ అంకుల్ ఉదయం వింటలా దిస్ ఇస్ మచ్ లవ్ సో మచ్ హలో మిస్టర్ ఎవడో లవ్ చేయాలి కదా దేవుడ నాకు నవ్వాల అర్థం జస్ట్ లీవ్ ప్లీజ్ ప్లీజ్ ఈవెన్ ఐ సేయింగ్ ప్లీజ్ రేపు కాలేజ్ లో ఓకే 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 కాలేజ్ లో కలుస్తా కదా యా లేకపోతే నేను రోడ్ మీద కలుస్తాను ప్రాబ్లం లేదు అనుకోండి ఓకే బై సీ యు బట్ ఐ బట్ సీన్ కూడా ఫిక్స్ అయ్యాడు మీరు కూడా ఫిక్స్ అవ్వండి అసలు వదలను ఐ లవ్ శ్వేత